సుప్రీంకోర్టు ఒక ప్రగతిశీలమైన తీర్పిచ్చింది. అమ్మాయిలు కూడా మిలిటరీలో పర్మనెంట్ కమిషన్ పోస్ట్లో ఉండొచ్చని, వాళ్ళని కూడా ఎలో చేయాలని చెప్పింది. ఈ కేసు సుప్రీంకోర్టులో 10 సంవత్సరాల నుంచి నానుతూ ఉంది. ఆగస్టు 15వ తారీఖున 2018లో మోడీ గారు స్పీచ్లో కూడా అమ్మాయిల్ని పర్మనెంట్ కమిషన్లోకి రాణిస్తాను లేడీ ఆఫీసర్ అని చెప్పినప్పటికీ కూడా సుప్రీంకోర్టు దాకా ఇది వెళ్ళింది. అండ్ గత 10 సంవత్సరాల నుంచి సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత నిన్నటి నుంచి దీని మీద రకరకాల చర్చలు జరుగుతున్నాయి. చాలామంది ఎవరైతే ప్రోగ్రెసివ్గా ఆలోచిస్తారో దీన్ని కరెక్ట్ అంటున్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అంశాలు 2-3 ఉన్నాయి. ముఖ్యంగా అమ్మాయిలు. ఇస్రోలో చంద్రయాన్ 2 ప్రాజెక్ట్ని లీడ్ చేసింది ఒక మహిళ. అదే మనం చూస్తే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో కల్పనా చావ్లా, సునీత విలియమ్స్ వీళ్ళందరూ కూడా మహిళలే స్పేస్కి వెళ్ళిన వాళ్ళు. అలానే మనం చూస్తే భారతదేశంలో రకరకాల ఫీల్డ్స్లో, ఉదాహరణకి మన చరిత్ర తిరిగేస్తే ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమదేవి, ఇలా ఎంతోమంది శక్తివంతమైన, ముఖ్యంగా మిలిటరీలో ఆరితేరిన మహిళలు ఉన్నారు. బ్రిటిష్ ఆఫీసర్ హ్యూ గ్రోస్ అంతటి వాడే ఆవిడ్ని the one male among the Indian soldiers, నేను ఇండియన్ సోల్జర్స్లో ఒక అత్యంత శక్తివంతమైన పురుషుణ్ణి చూశాను, ఆవిడే ఝాన్సీ లక్ష్మీబాయి అని. సో చంపిన వ్యక్తే ఒక స్త్రీని అలా పొగిడాడంటే భారత స్త్రీకి ఎంత ధైర్య సాహసాలు ఉన్నాయో మనకు అర్థమవుతుంది. And Kiran Bedi first time Indian police service వచ్చినప్పుడు మొదటి మహిళా IPS ఆఫీసర్ అని మెచ్చుకున్నాం. పి ముత్తమ్మ అనే ఆవిడ ఫస్ట్ ఇండియన్ ఫారెన్ సర్వీస్లోకి వెళ్ళినప్పుడు ఇండియన్ ఫారెన్ సర్వీస్లోకి వెళ్ళిన మొదటి మహిళ అని మెచ్చుకున్నాం. తర్వాత మహిళా లోకానికి గర్వకారణమైన అనేక మంది మహిళలు చాలామంది అనేక పోస్టులు చేశారు. ఇంతవరకు అమెరికాలో ఒక ఫీమేల్ ప్రెసిడెంట్ అవ్వలేదు, కానీ ఇండియాలో ఫీమేల్ ప్రెసిడెంట్ అయ్యారు, ఫీమేల్ ప్రైమ్ మినిస్టర్ కూడా అయ్యారు. ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ అయితే ప్రతిభాదేవి సింగ్ పాటిల్ ప్రెసిడెంట్ కూడా అయ్యారు. ఇంకా స్పీకర్స్ అయితే మనం చెప్పక్కర్లేదు. అంత మహిళలకు రెస్పెక్ట్ ఇచ్చే ఇండియాలో మనం కనుక ఈ మధ్య చూస్తుంటే ఆర్మీ అనేది, పోలీసింగ్ కానీ ఆర్మీ కానీ ఇలాంటి డొమైన్స్ అనేవి ఎక్స్క్లూజివ్గా పురుషులు మాత్రమే చేస్తారని నమ్మకం ఉండేది. కానీ ఈ రోజున యుద్ధం చేయటం అంటే శరీర దారుఢ్యం మాత్రమే కాదు, శరీరంలో ఉండే స్ట్రెంగ్త్ మాత్రమే కాదు, మానసికంగా బలంగా ఉండాలి. భారత మహిళలకి ఆ బలం చాలా ఎక్కువని సుప్రీంకోర్టు గుర్తించింది. గవర్నమెంట్ దీన్ని డినై చేస్తూ, అంటే సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్ చేస్తూ గవర్నమెంట్ ఒక ఆర్గ్యుమెంట్ చెప్పింది.
మహిళలు ఫిజియలాజికల్గా వీక్గా ఉంటారు, అంటే శారీరకంగా చాలా వీక్గా ఉంటారు. వాళ్ళకి ఈ మాస్కులిన్ జాబ్స్ ముఖ్యంగా మిలిటరీలో పర్మనెంట్ ఆఫీసర్స్ పోస్టులు ఇవ్వడం కష్టం అని. ఇప్పటి వరకు మిలిటరీలో మహిళలు ఎస్ఎస్సి అంటే షార్ట్ సర్వీస్ కమిషన్లో మాత్రమే ఉండేవాళ్ళు. షార్ట్ సర్వీస్ కమిషన్ అంటే 10 నుంచి 14 సంవత్సరాలు, అంటే minimum 10 years, extendable to 4 years అనమాట. పురుషులకైతే షార్ట్ సర్వీస్ నుంచి వాళ్ళు ఆప్ట్ చేసుకుంటే కనుక పర్మనెంట్ కమిషన్ వచ్చే అవకాశం ఉంది. కానీ స్త్రీలకి ఇప్పటివరకు అవకాశం లేదు. అంటే స్త్రీలు టెంపరీగా తాత్కాలికంగా మాత్రమే మిలిటరీలో ఉండగలుగుతున్నారని పర్మనెంట్గా ఉండలేకపోతున్నారు. కానీ సుప్రీంకోర్టు తీర్పుతో, అంటే సుప్రీంకోర్టు తీర్పిస్తూ 3 నెలల గడువు మాత్రమే ఇచ్చింది ఈ తీర్పు అమలుకి. దీంతో మహిళా స్థితిగతులు ఆర్మీలో కూడా మారబోతున్నాయి. మీరు అనుకోవచ్చు, ఆర్మీలో కొంతమంది మహిళలు చేరినంత మాత్రాన, కొంతమంది మహిళా ఆఫీసర్లు వచ్చినంత మాత్రాన మహిళా లోకానికి మార్పు వస్తా, మన మైండ్ సెట్లో మార్పు వస్తా అని. నిజంగా మహిళలు కనుక కమాండింగ్ పోస్టులో ఉంటే, లీడర్షిప్ పోస్టులో ఉంటే, లీడింగ్ రోల్లో ఉంటే ఖచ్చితంగా మైండ్ సెట్స్ మారుతాయి. ఒక మహిళ ఏ స్థాయికైనా వెళ్ళగలదు, ఏ స్థాయినైనా అందుకోగలదు అని మనకు అర్థమవుతుంది. అండ్ మనందరికీ తెలుసు, ప్రపంచంలో సగభాగం ఉమెన్. భారతదేశంలో దాదాపు సగం అంటే 49% మహిళలు ఉన్నారు. ఈ మహిళల ఎంప్లాయ్మెంట్ అని దానిలో చూసుకుంటే మాత్రం ముఖ్యంగా ఆర్గనైజ్ సెక్టర్లో చాలా తక్కువ మంది ఉన్నారు. అండ్ గవర్నమెంటే మహిళలు వద్దంటే, గవర్నమెంటే స్టీరియో టైప్గా ఆలోచిస్తే, అంటే మూకీబాడీ పద్ధతిలో, ఒక మూస పద్ధతిలో మహిళల గురించి ఆలోచించి ఎక్కడైతే యుద్ధాలు చేస్తారో, ఎక్కడైతే కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయో అక్కడ మహిళలు ఉండలేరు, లేకపోతే అక్కడ హైజీనిక్ కండిషన్స్ ఉండవు, లేకపోతే అక్కడ మహిళకి రకరకాల సమస్యల వల్ల అక్కడ మహిళ వెళ్ళి ఉండలేదు అంటే అది ఆటోమేటిక్గా ప్రజల్లో కూడా తెలుస్తుంది అనమాట. గవర్నమెంట్ అలా ప్రజలు డిస్కరేజ్ చేయకూడదు. ఇంకా రెండో విషయం ఏంటంటే ఈ స్టీరియో టైప్స్ మైండ్ సెట్. ఇండియాలో అమ్మాయి అంటే నర్సు ఉద్యోగం చేయాలి, అమ్మాయి అంటే టీచర్ ఉద్యోగం చేయాలి, అమ్మాయి అంటే బ్యాంక్ క్లర్క్ ఉద్యోగం చేయాలి, ఇది పోవాలి. అమ్మాయి లీడర్షిప్లో రోడ్లోకి వస్తేనే దేశం కూడా బాగుపడుద్ది అనమాట. అండ్ పర్టికులర్గా మనం ఆర్మీ, మిలిటరీ ఇలాంటివి చూసుకుంటే ఇక్కడ మ్యాస్కులిన్ కమాండ్ స్ట్రక్చర్ ఉంటుంది. అంటే ఒక పురుషుడే, మనం ఊహించుకున్న ఒక ఆర్మీ ఆఫీసర్ అనగానే మన దృష్టిలోకి ఒక పురుషుడే వస్తాడనమాట. ఒక అబ్బాయి రంగానే కమాండ్ స్ట్రక్చర్ అలా వస్తుంది. దీని మీద ఒక విమర్శ కూడా ఉంది జడ్జిమెంట్ మీద. సోల్జర్స్ చాలా వరకు పురుషులు ఉంటారు, ఒక ఆఫీసర్ లేడీ కమాండ్ చేస్తుంటే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అని. వాళ్ళకు కూడా మహిళ గౌరవించడం అర్థమవుతుంది, మహిళని రెస్పెక్ట్ చేయడం కూడా అర్థమవుతుంది. ఈ మధ్య మనం చూస్తున్నాం నిర్భయ ఇన్సిడెంట్ కానీ, దిశ ఇన్సిడెంట్ కానీ. ఇలాంటి ఇన్సిడెంట్ తగ్గాలంటే మహిళకి ఒక గౌరవమైన పొజిషన్ ఉండాలి. ఒక మహిళను ఒక వస్తువుగా కాకుండా ఒక వ్యక్తిగా, అత్యున్నత స్థాయి వ్యక్తిగా చూడగలిగినప్పుడే భారతదేశంలో మార్పు వస్తుంది. అదేవిధంగా మహిళలకి ఈ రోజుల్లో రకరకాల మార్షల్ ఆర్ట్స్లో కూడా ట్రైనింగ్ ఇవ్వచ్చు, ఇస్తున్నారు కూడా. మహిళకి సెల్ఫ్ ప్రొటెక్షన్ ఎంత అవసరమో రోల్ మోడల్స్ కూడా అంతే అవసరం. రోల్ మోడల్స్ లేకపోవడం వల్ల సొసైటీ ఇలా అయిపోయింది. సో గవర్నమెంట్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే మేము మహిళల పట్ల సున్నితంగా ఉన్నాం, వాళ్ళ యొక్క అవసరాల పట్ల సున్నితంగా ఉన్నాం కాబట్టి వాళ్ళు అన్ని పనులు చేయలేరు, అందుకని కొన్ని పనులు పురుషులకే ఇస్తున్నామని. కాదు, ఈ రోజున మహిళలు అన్ని పనులు అత్యుత్తమంగా చేయగలరు. సో భారతదేశం ఈనాటికి ఏనాటికి కూడా చాటి చెప్పింది. మనం ఋగ్వేదంలో కూడా చూసుకుంటే గార్గి, మైత్రేయి ఇలా చాలామంది మహిళలు కీలక పాత్ర పోషించారు. సో ఇవన్నీ చూసుకుంటే భారతదేశంలో ఆర్మీలో కూడా మహిళలు కమాండింగ్ స్థాయిలో చక్కటి పాత్ర పోషిస్తారని మనం అనుకోవచ్చు. ఇప్పటి వరకు చూసుకుంటే గవర్నమెంట్ ఒక ఆర్గ్యుమెంట్ చేస్తుంది, మహిళలు కాన్ఫ్లిక్ట్ రిడన్ జోన్లో ఉండలేరు, ఎక్కడైతే సంఘర్షణలు ఉంటాయో అక్కడ మహిళలు ఉండటం కష్టం అని. కానీ ఇప్పటి వరకు భారత ఆర్మీలో ఉన్న మహిళలు 30% మంది కాన్ఫ్లిక్ట్ రిడన్ జోన్స్లోనే ఉన్నారు. అంటే గవర్నమెంట్ తన రెండు వాదనలో పొంతనే లేదు, తను చేసే పనికి తను వాదించేదానికి. ఇక్కడ భారతదేశంలో ఆర్మీలో ఆఫీసర్ స్థాయి వాళ్ళు 40,000 పైచీలుకుంటే మహిళలు కేవలం 1,600 మాత్రమే ఉన్నారు. వీళ్ళు కూడా స్టాఫ్ అంటే షార్ట్ సర్వీస్ కమిషన్లో ఉన్నారనమాట. సో వీళ్ళని ఇప్పుడు పర్మనెంట్ కమిషన్లో కొంతమందిని తీసుకొస్తే అమ్మాయిలు రేపు మనం కమాండింగ్ ఇండియన్ ఆర్మీ లీడ్ చేసే అమ్మాయిని కూడా చూడొచ్చు. ఎయిర్ చీఫో, ఆర్మీ చీఫో, నేవీ చీఫ్లో కూడా ఒక మహిళను చూడొచ్చు. ఆ రోజు వస్తుందని కోరుకుందాం. నార్త్ ఈస్ట్లో మేరీ కామ్, ఆంధ్రప్రదేశ్లో కరణం మల్లీశ్వరి, ఎంతోమంది మహిళలు, ఇప్పుడు పివి సింధు, ఎంతోమంది మహిళలు చాలామంది ఒక మెరుపులాగా వచ్చేసి ఒక్కొక్క ఫీల్డ్లో షైన్ అయ్యి మళ్ళీ తెరమరుగైపోతున్నారు. అలాంటి అతి గొప్ప వ్యక్తి కరణం మల్లేశ్వరి కూడా. సో మనం అణగారి ఉన్న శక్తిని బయట తీసుకొస్తే ఏమో ఒక మహిళే అద్భుతాలు చేయొచ్చేమో. ఎందుకు దేశం, ప్రభుత్వం ఇలా ఆలోచించకూడదు? అమ్మాయిలకి శరీర దారుఢ్యం తక్కువ ఉంది అనుకుంటే అది పొరపాటే. మనం మేరీ కామ్ కానీ, పీటీ ఉషాన్ కానీ, కరణం మల్లేశ్వరిని కానీ, పివి సింధుని కానీ, ఇలా సానియా మిర్జాన్ కానీ ఎవరు చూసినా అబ్బాయిలకు పోటీ పడే విధంగా వాళ్ళు తగిన స్కిల్స్తో, ట్రైనింగ్తో ముందుకు దూసుకుపోతున్నారు. సో అమ్మాయిలు ఫిజికల్ ఎపటైట్లో, శరీర దారుఢ్యంలో తక్కువ ఉన్నారు, వాళ్ళు ఎపిటైట్ తక్కువ ఉంది, ఎండ్యూరెన్స్ తక్కువ ఉంది అనుకుంటే అది పొరపాటే.